మాలిని మహేషాలి కాంచీఖేలి విపక్షకాళిని తే శూలిని విద్రుమశాలి నతజనపాలిని కలిని నమోస్ శివాయరవే నమ శ్రీమాత్రే నమ శ్రీ విష్ణుపాయ నమ శివాయ శ్రీ దుర్గాయ శరన్నవరాత్రుల్లో చతుర్థి తిథి దీనికి ప్రత్యేకత చెప్పబడుతూ ఈ రోజున జగదంబను మహాలక్ష్మి స్వరూపంగా దర్శిస్తూ మహాలక్ష్మి అలంకారం వేసి ఆలయంలో ఆరాధించడం కనబడుతున్నది ప్రత్యేకించి విజయవాటి కనకదుర్గమ్మని ఆ లక్ష్మీదేవి స్వరూపంతో దర్శిస్తాం అనగా ఆ జగదంబయే మహాలక్ష్మిగా లోకాన్ని అనుగ్రహిస్తున్నది అని ఈ లక్ష్మీదేవికి సంబంధించినటువంటి వృత్తాంతములు శాస్త్రములందు బహువిధములుగా చెప్పబడుతున్నాయి ముఖ్యంగా లక్ష్మీదేవి అనగానే సంపదల తల్లి అనే భావం అందరికీ కలుగుతుంటుంది అయితే సంపద అంటే ఏమిటి అనేది చూడాలి శుద్ధమైన సౌమ్యమైన కారుణ్యమయమైనటువంటి స్వరూపమే లక్ష్మీదేవి యొక్క తత్వం అందుకే ఈ తల్లి యొక్క స్వరూపము శుద్ధ సత్వస్వరూపాయాస పద్మా పరమాత్మన అన్నారు ఇక్కడ పరమాత్మ యొక్క శుద్ధ సత్వస్వరూప శక్తియే లక్ష్మి శుద్ధ సత్వము అంటే రజోగుణం తమోగుణం ఇసుమంతా కూడా లేకుండా ఉండేటువంటి శుద్ధమైనటువంటి జ్ఞానానంద స్వరూపము సత్వగుణ లక్షణము జ్ఞానము ఆనందము ఈ జ్ఞానానందములు రజోగుణ తమోగుణ దోషములు లేకుండా ఉంటే దాని శుద్ధ సత్వస్వరూపము అని అంటారు అది ప్రధానంగా లక్ష్మీదేవి అందు గమనించవలసిన అంశము అందుకే ఎవరైతే సత్వగుణాన్ని పెంపొందించుకుంటారో వారు లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని మరింతగా పొందగలరు లేదా లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటే వారిలో శుద్ధ సత్వగుణం పెరుగుతూ ఐశ్వర్యాదులు లభిస్తాయి సర్వసంపత్ స్వరూపా సా తదధిష్టాతృదేవత అంటున్నది దేవి భాగవతం సర్వ సంపత్తుల యొక్క స్వరూపిణి ఆ తల్లి పైగా సంపదలకు అధిష్టాన దేవత కాంతాతి దాంత శాంతాచ చ సుశీల సర్వమంగళ లోభమోహ కామరోషమదహంకార వర్జిత కాంత అతి దాంత కాంత అంటే కమనీయమైనటువంటి తేజస్వరూపము దాంత అంటే నిగ్రహస్వరూపిణి అని అర్థం తేజస్సు నిగ్రహణము ఇంద్రియ నిగ్రహణము మనోనిగ్రహణము ఈ రెండూ కూడా ఉత్తమ శక్తులు ఆ ఉత్తమ శక్తుల స్వరూపిణే తల్లి సుశీల చక్కని స్వభావం కలిగి ఉన్న తల్లి సర్వమంగళ అన్నీ కూడా శుభమయమైనటువంటి లక్షణములే ఆ తల్లిలో ఉన్నాయి లోభ మోహ కామ రోష మదాహంకార వర్జిత లోభము మోహము కామము రోషము మదము అహంకారం ఇవి లేవుట ఆ తల్లి వద్ద ఇవన్నీ కూడా చెప్పడం ఏంటంటే లక్ష్మీదేవి అంటే సృష్టిలో ఉన్న మేలిమి గుణాల రాసి అవిడ అందుక మంచి గుణాల యొక్క సాకార స్వరూపమైన లక్ష్మీదేవిని ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి ఈ గుణాలు వర్ధిల్లుతుంటాయి పైగా లక్ష్మీ ఆరాధన చెయ్యాలి అంటే ఈ గుణాలు పెంపొందించుకోవాలి అని తెలియాలి నారాయణుడు ప్రియుడు లక్ష్మీదేవికి నారాయణుడే సర్వస్వము దీని భావనంటే ఇలాంటి సుగుణాలన్నీ ఎవరికి ఉంటాయో వారి పట్ల నారాయణుడికి ప్రీతి కలుగుతుంది అనే భావం అదేవిధంగా ఈ సుగుణాలు ఎవరికి ఉంటాయో వారు నారాయణుడే సర్వస్వమని ఆరాధన చేసి ఆయన సామీప్యాన్ని పొందగలరు అది తాత్వికంగా మనం తెలుసుకోవాల్సిన సంకేతం భక్త అనురక్త పత్యుశ్చ సర్వాభ్యశ్చ పతివ్రత ప్రాణతుల్యా భగవత ప్రేమపాత్రం ప్రియం వద భక్తుల పట్ల అనుగ్రహం కలిగినటువంటి తల్లి తన భర్త పట్ల ఎప్పుడూ ప్రీతి కలిగిన పతివ్రత పాతివ్రత్యం అనే గుణం మహాలక్ష్మి గుణంగా చెప్పబడుతుంది పైగా నారాయణుడికి ప్రాణ సమానమైనటువంటి స్థితి తల్లిది పైగా ప్రియం వద ఈ తల్లి పలుకులు కూడా ప్రియముగా మృదువుగా ఉంటాయట ఈ తల్లి యొక్క స్వరూపం లోకంలో భగవిధములుగా కనిపిస్తున్నది సర్వసస్యాత్మికాదేవి జీవనోపాయ రూపిణి మహాలక్ష్మిశ్చ వైకుంఠే పతిసేవా రథాసతి సర్వస్యాత్మిక లోకంలో మనం చూసేటువంటి పంటలు మొదలైనవన్నీ కూడా ఈ తల్లి యొక్క రూపములే అందుకే సస్యలక్ష్మి ధాన్యలక్ష్మి అనే వ్యవహారం మనకు కనబడుతూ ఉంటుంది ఈ రూపములతో ఉంటుంది పైగా ఆకుపచ్చదనం అనే రూపంలో పృథ్వయంతో పరచుకున్నటువంటి తల్లి ఈ లక్ష్మీదేవి స్వరూపమే పైగా జీవనోపాయ రూపిణి అని ఒక గొప్ప మాట అన్నారు ఇక్కడ సృష్టిలో ఎవడు బ్రతకాలన్నా బ్రతుకు తెరువు ఒకటి కావాలి బ్రతుకు తెరువు అదే జీవనోపాయం జీవించడానికి ఉపాయం కావాలి ఇంతమంది జీవులు బ్రతుకుతూ ఉన్నారంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క తెలివితేటలు ఉన్నాయి ఆ తెలివితేటలు రాణిస్తున్నాయి వాటితో వాడు జీవిస్తున్నాడు అలాగ వారి వారికి వారి అదృష్టం కొద్దీ లేదా పూర్వపుణ్య విశేషం కొద్దీ ఆ జీవనోపాయ రూపంగా అమ్మవారు ఉంటారు ఆ జీవనోపాయం కానీ మనకు దొరకకపోతే అమ్మవారిని ఆరాధిస్తా జీవనోపాయాన్ని ఇస్తారు కూడా అందుకు జీవనోపాయ రూపిణి దీని జీవిక అని కూడా చెప్పబడుతున్నది అంటే జీవించడానికి కావలసిన ఆధారమేదో అది జీవిక ఆ జీవికా శక్తియే మహాలక్ష్మీదేవి అలా సృష్టిలో సర్వజీవుని జీవింపజేసే జీవనోపాయ రూపిణి జగదంబిక మహాలక్ష్మిశ్చ వైకుంఠే పతిసేవారతి పతిసేవారథా సతి మహాలక్ష్మిగా ఆవిడ వైకుంఠంలో నిరంతరం విష్ణువుని సేవిస్తున్నది అయితే మహాలక్ష్మి అనే పేరు వైకుంఠంలో ఉన్న తల్లికి వర్తిస్తున్నది ఈ తల్లికి నిత్యాలక్ష్మి మూలలక్ష్మి అని కూడా అంటారు ఇప్పుడు నిత్యము విష్ణువుని ఎడబాయకుండా ఉంటుంది ఏ విధంగా అయితే కాంతి దీపాన్ని వదలకుండా ఉంటుందో అలాగే ఇక్కడ లక్ష్మీదేవి విష్ణువుని ఎడబాయకుండా ఉంటుంది ఆయన యొక్క సహజమైన శక్తి ఆవిడ పైగా స్వాభావికమైనటువంటి ఐశ్వర్యస్వరూపిణి ఆ కారణం చేతనే నిత్యలక్ష్మిగా మహాలక్ష్మిగా వైకుంఠంలో ఉన్న తల్లి వివిధ లోకాలలో వివిధములైన ఐశ్వర్య రూపములతో ఉందిట అలా మనం పరిశీలిస్తే స్వర్గేచ స్వర్గలక్ష్మిశ్చ రాజలక్ష్మీశ్చ రాజస్సు గృహేషు గృహలక్ష్మీశ్చ మర్త్యానాం గృహిణాం తథా సర్వప్రాణీషు ద్రవ్యేషు శోభారూపా మనోహర కీర్తిరూప పుణ్యవతాం ప్రభారూపాన్ రూపేషు చ స్వర్గే చ స్వర్గలక్ష్మి స్వర్గంలో స్వర్గలక్ష్మిగాను అదేవిధంగా రాజ్యలక్ష్మిగా రాజ్యాలలోను గృహముల్లో గృహలక్ష్మిగా ఉన్నటువంటి తల్లి అంటే గృహాలలో ఒక శోభ ఉంది అంటే అది మహాలక్ష్మి యొక్క అనుగ్రహం అని అర్థం అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క విధమైనటువంటి శోభ ఏదైతే ఉందో అది లక్ష్మీస్వరూపము అందుకు సర్వ ప్రాణిషు ద్రవ్యేషు శోభారూప మనోహర సర్వ ప్రాణులలోనూ ద్రవ్యముల్లోనూ కూడా శోభగా ఉండేది ఈతల్లే అందుకే లక్ష్మీ శబ్దానికి శోభ కాంతి కళ ఐశ్వర్యము ఇచ్చా అర్థములు ఉన్నాయి అలాగే విభూతి అనే పేరు కూడా ఉన్నది ఈ విభూతి శోభ ఒక ప్రత్యేకమైన గొప్పతనం ఇవన్నీ కూడా లక్ష్మీ రూపములై అందుకు ప్రాణుల్లోనూ ద్రవ్యముల్లోనూ కనిపించే గొప్పతనము శుభ లక్షణము లక్ష్మీదేవి యొక్క స్వరూపము రూప పుణ్యవతాం మంచి పనులు చేసే వారి వద్ద కీర్తి రూపంగా ఉంటుంది రాజుల వద్ద తేజస్సుగా ఉంటుంది వాణిజ్య రూపా వణిజాం అదేవిధంగా వ్యాపారవేత్తల్లో వాణిజ్య శక్తిగా ఉంటుంది తల్లి పాపినాం కలహాం కూడా సర్వవ్యాపిని గనక అన్ని చోట్ల ఉండాలి పాపుల వద్ద కూడా ఉంటుంది లక్ష్మీదేవి ఎలా ఉంటుందంటే కలహ రూపంలో ఉంటుందిట ఎందుకంటే కలహం అన్ని దరిద్రాలకి కారణం ఎక్కడైతే పరస్పర వైషమ్యం ఉంటాయో అక్కడ అశాంతి ఉంటుంది దారిద్ర్యం ఉంటుంది దుఃఖము ఉంటుంది పిల్లల్లో కూడా ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా సౌమనస్య వాతావరణంలో ఒకరి పట్ల ఒకరి ప్రీతిభావంతో ఉంటే లక్ష్మీ కళే వారు నిరంతరం కలిగించుకుంటూ ఉంటే ఆ ఇంట్లో అలక్ష్మి తాండవించినట్టే లెక్క అయితే వారి పాప ఫలంగా వారిని శిక్షించడం కోసం లక్ష్మీదేవి అక్కడ జ్యేష్ఠాదేవిగా వస్తున్నది అందుకు పాపుల వద్ద వచ్చేటప్పటికల్లా కలహాంకురైన అలక్ష్మిగా ఉన్నది ఆవిడే అందుకు ఆ లక్ష్మీదేవి పుణ్యములు ఉన్నటువంటి వారి వద్దను మాత్రమే శోభారూపంగా కనబడుతుంది కనుక లక్ష్మీ అనుగ్రహం కోసం పుణ్యం అనేది ఉండాలి పుణ్యం అనేది అంటే పవిత్ర కర్మ అనర్థం సత్కర్మ పవిత్రకర్మ వీటిని పుణ్యములుంటారు పుణ్యం కలిగిన వారికే ఆ దేవి యొక్క మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతున్నది దయారూపా చకథిత వేదోక్త సర్వసమ్మత ఈ తల్లి యొక్క వైభవము వేదముల ఎందు వర్ణించబడుతున్నది పైగా ఇవిడి దయారూపిణి ప్రధానంగా దయ ఉన్నది అందుకు కోపాది పరివర్జితే అని లక్ష్మీదేవిని ఇంద్రుడు స్తుతించినట్లుగా శాస్త్రములందు చెప్పబడుతున్నది అందుకు ఆవిడ కోపాది దుర్గుణములు లేని తల్లి అని అందుకు అలాంటి దుర్గుణాలు ఏమైనా ఉంటే అవి పోగొట్టుకోవడం కోసం లక్ష్మీ తత్వాన్ని తెలిసి ఆరాధన చేయాలి అందరికీ లక్ష్మి అంటే చాలా ప్రీతి ఎందుకంటే ఐశ్వర్య దేవత కదా కానీ లక్ష్మీదేవి యొక్క తత్వం తెలియాలి ఆవిడ కేవలం సంపదల రూపిణే కాకుండా సద్గుణాల రూపిణి అని తెలుసుకుని ఆ సత్స్వభావాల్ని మనలో అభివృద్ధి చేసుకుంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం లభిస్తుంది అందుకే శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం అన్నారు శ్రద్ధ విభూతి అనగా ఐశ్వర్యము ఇవి ఆవిడ రూపంలో ఉన్నారు స్త్రైన సౌమ్యాం శుభప్రదాం అన్నారు స్త్రీలలో లక్షణము లక్ష్మీదేవి స్వరూపంట అందుకు అటువంటి లక్షణాన్ని పెంపొందించుకున్న స్త్రీలలో అంటే సౌమ్యత గల స్త్రీలలో లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది అది లక్ష్మీ కళ అలంకారాలతో వచ్చేది లక్ష్మీ కళ కాదు అయితే లక్ష్మీదేవి గురించి నిర్వచనం చెప్తూ లక్ష్యతే దృశ్యతే విశ్వం స్నిగ్ధదృష్ట్యా నిశం దేవీభూతాత మహతి మహాలక్ష్మిశ్చ సా స్మృత అని ఇచ్చారు లక్ష్యతే ఒకటి మహతి ఒకటి ఈ రెండూ కలిపి మహాలక్ష్మి అయిందిట లక్ష్యతే అంటే లక్షించుట లక్షించుట అనగా చూచుట అనర్థం ఏ తల్లి అహోరాత్రములు ఈ సర్వ జగత్తుని చూస్తూ ఉంటుందో అంటే గమనించుకుంటూ ఉంటుందో అని అర్థం కేవలం చూడడం అంటే సాక్షిగా చూస్తూ కూర్చోవడం అని కాదు తన చూపుల నుంచే శక్తి ప్రసరిస్తూ ఉంటుంది ఎవరు దేనికి యోగ్యులు వారికి దాన్ని అనుగ్రహిస్తుంటుంది అందుకే లక్ష్యతే మియ్యతే లక్ష్మి అన్న సృష్టిలో ప్రతి అణువును పరిశీలిస్తుంది ప్రతి జీవుణ్ణి గమనిస్తుంది వారి వారి పాపపుణ్యాల ఫలంగా వారికి ఇవ్వవలసిన ఐశ్వర్యములు ఇస్తూ ఉంటుంది అందుకే వారి కర్మలకు అనుగుణంగా కొలత పెట్టి ఐశ్వర్యములు ఇస్తుంది కనుక కొలత చూసి అనుగ్రహించుతుంది మియ్యతే అని అర్థం అందు గమనించి తగినట్టుగా ఇచ్చున్నది అందుకే లక్ష్యతే మియ్యతే సర్వప్రపంచంలో ప్రతి జీవిని గమనిస్తూ వాడి గతుల్ని తెలుసుకుంటూ దానికి అనుగుణంగా ఇవ్వవలసిన ఐశ్వర్యములు ఇస్తూ ఉంటుంది కనుక ఇక్కడ కర్మఫలప్రదాయని అని అర్థం అన్నమాట గమనించడం ఇవ్వడం అది కూడా వారికి తగినట్లు ఇవ్వడం ఎవరు దేన్ని భరించగలరో ఎవరికి ఏది అవసరమో వారికంట తల్లికి తెలుసు అందుకు లక్ష్యతే మియ్యతే ఇతి లక్ష్మి అని చెప్పారు పైగా మహా అనే శబ్దము దేవీభూతాచ మహతి గొప్పదైన తల్లి కనుక మహా అని అందుకు మహాలక్ష్మి శబ్దానికి ఈ విధమైన నిర్వచనాన్ని ఇచ్చారు ఈ తల్లి అనేక చోట్ల అనేక రూపములతో ఉంటుంది అని చెప్పుతూ పాతాళంలో నాగలక్ష్మి స్వర్గంలో స్వర్గలక్ష్మి ఇలాగా గృహాల్లో గృహలక్ష్మి ఇత్యాది స్వరూపును వర్ణించి సంపత్స్వరూపా గృహిణాం సర్వమంగళ మంగళ గవాం ప్రసూతి సురభి దక్షిణాయ యజ్ఞకామి అంతేకాదు ఈ తల్లి రూపముతో గోమాతగా ఆరాధింపబడుతున్నది తన గోవు మహాలక్ష్మి రూపంతో చెప్పబడుతున్నది అందుకే లలితశాస్త్రనామాల్లో శ్రీమాతానామంతో పాటు గోమాతానామం కూడా ఉన్నది గోమాత గుహజన్మభూహి క్షీరోద సింధు కన్యాస శ్రీరూపా పద్మనీషు శోభా స్వరూపా చ సూర్యమండల మండిత సూర్యుని తేజస్సుగా ఉన్నది ఈ తల్లి చంద్రుని ఎందు ప్రసన్నమైన శోభగా ఉన్నది ఈ తల్లియే అదేవిధంగా వివిధ రత్నాలలో ప్రకాశముగా గొప్పతనముగా ఉన్నది ఈ తల్లి విభూషణేషు రత్నేషు ఫలేషుచ జలేషుచ ప్రవాహాలలో నదుల్లోను ఫలాలలోను కుసుమాలలోనూ కూడా ఈ తల్లి ఉంటుందట అందుకే ఈ తల్లి ఏమైనా వస్తు రూపంలో ఉంటుంది కనుక మంగళకరమైన వస్తువుని జాగ్రత్తగా వాడుకోవాలి కుసుమములు మొదలైనవి వాటిపై కాలు వేయడం కానీ వాటిని నిర్లక్ష్యం చేయడం కానీ కూడ అలాగే పాలు పళ్ళు ఇవన్నీ లక్ష్మీ రూపములు అందుకే వాటికి సరైనటువంటి స్థానములు శాస్త్రంలో చెప్పారు పైగా నృపేషు నృపపత్నీషు దివ్య స్త్రీషు చా అధికారంలో ఉన్నటువంటి వారి ఎందు అధికార లక్ష్మిగా ఈ తల్లి ఉన్నది ఉత్తమమైన వస్త్రముల ఎందు ప్రతిమల ఎందు లక్ష్మీతత్వములు ఉంటాయి మాణికేషుచా ముక్తాసు మాల్యేషుచా మనోహర కుసుమ మాలల్లోనూ ముత్యాలలోను తల్లి యొక్క తేజస్సు ఉన్నది కీరేషు క్షీరేషు చందనేషు అనగా వజ్రములు పాలు చందనము వృక్ష సాఖాసు రమ్యాసు నవమేఘేషు వస్తుషు వృక్ష సాఖాసు చక్కటి పచ్చని కొమ్మలు కూడా లక్ష్మీ రూపములే అదేవిధంగా కురియడానికి సిద్ధంగా ఉన్న నిండైన మేఘములు కూడా లక్ష్మీ రూపములే ఈ వర్ణన ఋషి చేస్తున్నప్పుడు విశ్వమంతా లక్ష్మీమయంగా చూడడం అనేది ఎలాగో చూపిస్తున్నారు ఇక్కడ సృష్టిలో ఎక్కడ ఒక శోభామయమైన వస్తువు కనబడినప్పటికీ అది లక్ష్మిగా తెలుసుకోవాలి ఆ లక్ష్మి విష్ణువుది అని తెలుసుకోవాలి విష్ణువు అంటే ఈ ప్రపంచాన్ని సృష్టిలో ఎక్కడ ఒక శోభామయమైన వస్తువు కనబడినప్పటికీ అది లక్ష్మిగా తెలుసుకోవాలి ఆ లక్ష్మి విష్ణువుది అని తెలుసుకోవాలి విష్ణువు అంటే ఈ ప్రపంచాన్ని నడిపే పరమాత్మ పరమాత్మని యొక్క శక్తే లక్ష్మి మనకు శోభారూపంలో కనబడుతున్నది ప్రకృతి సహజమైన ఒక సౌందర్యం అనుకోవడం కాదు ఆ జగదంబ యొక్క కారుణ్య రూపం తెలుసుకోవాలి ఆ జగదంబ విష్ణువక్ష స్థలాలయ అని తెలుసుకోవాలి అటువంటి ఈ తల్లి ఎవరి వద్ద స్వరూపంగా ఉంటుంది అంటే ఎవరికైతే భక్తి మొదలైన సాత్విక్ గుణాలు ఉంటాయో వారి వద్ద ఉంటుందిట అందుకు పెద్దల్ని గౌరవించేవారు భగవంతుడిపై భక్తి కలిగేటువంటి వారు సదాచార సంపత్తి కలవారు వారిని విడవకుండా ఉంటుంది అందుకు దేవీ భాగవతంలోని భారతంలోని కొన్ని విషయాలు చెప్తారు ఎవరైతే ఉభయ సంధ్యల్లో నిద్రపోతారో వారిని లక్ష్మి విడిచిపెడుతుంది శుచి శుభ్రత లేని గృహాలని లక్ష్మి విడిచిపెడుతుంది సదాచారం ఉన్న చోట ఉంటుంది అదేవిధంగా విష్ణు భక్తుల్ని అమ్మ అనుగ్రహిస్తున్నది అదే విష్ణు ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేసేవాడిని అమ్మవారు విడిచిపెడతారు అందుకే ఇంద్రుడు కూడా ఒకప్పుడు పొరపాటున విష్ణు ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేస్తే దూర్వాసుని సాపంతకలి మొత్తం సంపదలని సముద్రం పాలయ్యాయి మళ్ళీ పశ్చాత్తప్తుడు విష్ణువుని శరణి వేడాడు స్వామి క్షమించాడు స్వామి క్షమిస్తే మళ్ళీ ఐశ్వర్యం వస్తుంది వీడు దోషం చేత ఐశ్వర్యం పోయింది శరణాగతి ప్రార్థించాడు గనక స్వామి క్షమించి అనుగ్రహించాడు గనక మళ్ళీ ఐశ్వర్యం వచ్చింది అప్పుడు క్షీరసాగరం మధనం అనే మహాప్రయత్నం చేశారు అప్పుడు తల్లి వచ్చింది అంతేగాని క్షీరసాగరంలోనే పుట్టింది అని అక్కడ చెప్పబడలేదు ఆ తల్లి నిత్యము విష్ణువు వద్ద ఉంటుంది ఆ ఉన్నది మహాలక్ష్మి అని చెప్పబడుతున్నది భృగు అనే ప్రజాపతి కుమార్తెగా ఉద్భవించి విష్ణువుని చేపట్టింది ఆ తల్లి అందుకో భార్గవి అని పేరు కూడా ఉన్నది అయితే అక్కడ సముద్రం పాలై వెళ్ళిపోయినది త్రిలోక ఐశ్వర్యము లీనమైపోయింది అక్కడ మళ్ళీ మథనం చేయగా ఉద్భవించింది ఆ తల్లి ఆ ఆవిర్భవించిన తల్లి మళ్ళీ విష్ణువు కంఠంలో వరమాల వేసి స్వామిని చేపట్టింది అప్పుడు విష్ణువక్ష స్థలాలయంలో కూర్చుని దేవతల్ని చూసింది అంటే విష్ణువు హృదయంలోకి వెళ్ళి దేవతల్ని చూసింది అప్పుడు దేవతలకు ఉన్న దరిద్రమంతా పోయినది అని శాస్త్రం చెప్తున్నది దీన్ని బట్టి అహంకారాదుడు వచ్చి భగవంతుడిని విస్మరిస్తే క్రమంగా దారిద్రాలు పాలవుతారు అని అందులో అంశం అయితే ఆ భగవంతుని శరణ వేడితే మళ్ళీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది కానీ ఎప్పుడు ఏ ఐశ్వర్యం వచ్చినా అది భగవంతుని యొక్క కృపాస్వరూపం అనే భావన ఉన్నటువంటి వాడు అహంకరించాడు అందుకే సంపద రావడం ఎంత ఆనందకరమో ఒక్కొక్కప్పుడు అది ప్రమాదకరం కూడా అహంకారానికి తీస్తుంది అందుకే ఈ కథల్ని మననం చేసుకున్నటువంటి వారు సంపదని కేవలం సుఖపడ్డానికి భోగ సాధనలుగా భావించడం కాకుండా అమ్మ ఇచ్చిన అనుగ్రహంను భావిస్తారు అనుగ్రహ దృష్టితో ఎవరైతే సంపదను స్వీకరిస్తారో వారి చిత్తము శుద్ధమవుతుంది వారు క్షేమంగా ఉంటారు వారి వల్ల లోకానికి కూడా క్షేమం కలుగుతుంది అయితే ఇంద్రుడు పొరపాటుపడి అహంకరించడం చేసే సంపదలు కోల్పోతే బృహస్పతి బుద్ధి చెప్తాట నువ్వు తొందరపడ్డావు అహంకరించేవారు అప్పుడు వారు నారాయణని వేడితే లక్ష్మీ స్థానముల గురించి నారాయణుడు బోధిస్తాడు ఏ ఇంట్లో లక్ష్మి ఉంటుంది ఏ ఇంట్లో ఉండదు అని చెప్తారు అది ఎత్ర శంఖధ్వనిర్నాస్తి తులసి నశివార్చనం నభోజనం చవి ప్రాణం న పద్మా ఏ ఇంట్లో అయితే శంఖము మోగదో లేదా ఏ ఇంట్లో అయితే ఘంటానాదం ఉండదో అక్కడ లక్ష్మీదేవి ఉండదుట అందుకే మన ఇళ్లలో నిత్యం పూజలు చేసినప్పుడు ఘంటానాదం అనేది చెప్పారు అదేవిధంగా ఏ ఇంట్లో తులసి ఉండదో ఆ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉండదు అంటే ఐశ్వర్యములు ఉండవు అని అర్థం అలాగే ఏ ఇంట్లో శివార్చన జరగదో ఆ ఇంట్లో లక్ష్మి ఉండదు అన్నారు అందుకే శివార్చన జరిగే చోట విష్ణువుని ఆరాధించే చోట అమ్మవారిని కొలుచుకునే చోట మహాలక్ష్మి స్థిరంగా ఉంటుంది మత్ నిందా ఎత్ర బ్రహ్మన్ భవేసుహా భగవంతుని నిందించే చోట భక్తుల్ని నిందించే చోట మహాలక్ష్మి కోపగించుకుని విడిచిపెడుతుంది ఆ చోటిని యో మూఢో భుంక్తేయో హరివాసరే మమ జన్మదినేవాపి స్త్రీ భగవద్ భగవద్భక్తి లేనివాడు అదేవిధంగా ఏకాదశి మొదలైనటువంటి వ్రతాదులు ఏవీ చేయకుండా గడిపేటటువంటి వాడు అంటే కేవలం ముప్పూట్ల తినడం తప్ప చింతన లేని వాడు ఉంటాడో వాడిని వాడి ఇంటిని లక్ష్మీదేవి విడిచిపెడుతుంది అదేవిధంగా స్త్రీ దుఃఖించే చోట లక్ష్మి ఉండదు అన్నారు అందుకే ఇంట్లో స్త్రీ ఎప్పుడూ ఆనందంగా ఉండేలా చూడవలసిన బాధ్యత పురుషుడిది ఎత్ర అతిథిర్న నభుంక్తే చ యాంతి తద్గృహాత్ విష్ణువు చెప్తున్నమాట ఏ ఇంట్లో కుటుంబ సభ్యులు తప్ప అతిథులు మొదలైన వారు భోజనం చెయ్యరో ఆ ఇంటిని లక్ష్మి విడిచిపెడుతుంది కనుక ఇల్లంటూ ఉంటే అతిథి అభ్యాగతతో కళకళలాడుతూ ఉండాలి అందుకు పాపుల గృహాన్ని లక్ష్మీదేవి విడిచిపెడుతున్నది అందుకు పుణ్య సంపాదం వల్ల అమ్మ లభిస్తున్నది అశుద్ధ హృదయ క్రూరో హింసకో నిందక ఎవడైతే చిత్తమాలిన్యంతో ఉంటాడో క్రూరుడై ఉంటాడో హింసాపరాయుడై ఉంటాడో వాడిని తల్లి విడిచిపెడుతున్నది అయితే ఇక్కడ ఐశ్వర్యం విడిచిపెట్టడం అంటే డబ్బు విడిచిపెట్టడమే కాదు వాడిలో ఉన్న ఆరోగ్యం ఉత్సాహం శోభ చురుకుదనం ఇవన్నీ లక్ష్మీ గుణాలు అందు ఉత్సాహము ఆనందము ప్రీతిభావము ఇవన్నీ లక్ష్మీ గుణములు అమ్మ అనుగ్రహం వల్ల ఈ గుణాలు వర్ధిల్లుతుంటాయి ఈ గుణాలుంటే అవి కంటే గొప్పవి తృణంచిన తినఖరై గడ్డిని మొదలైన వాటిని గోరుతో తుంచరాదు అలా తుంచితే లక్ష్మీదేవి విడిచిపెడుతుంది సూర్యోదయే ద్విజోభుంక్తే దివాసాయీచ బ్రాహ్మణ అంటే సూర్యోదయంలో తిన్న అదేవిధంగా సంధ్యా సమయంలో భోజనం చేసినా నిద్రపోయినప్పటికీ కూడా లక్ష్మీదేవి విడిచిపెడుతుంది ఇలాగ వివిధములైన అంశములు చెప్తున్నారు ఆచారహీనుడిని లక్ష్మీదేవి విడిచిపెడుతున్నది సృష్టిలో ఏ దీక్ష లేకుండా బ్రతికేవాడు ఎవడైతే ఉంటాడో జీవితంలో వాడిని కూడా ఐశ్వర్య దేవత విడిచిపెడుతున్నది అని చెప్పారు అందుకు సదాచార సంపన్నులై అమ్మవారిని ఆరాధన చేయాలి దీని యొక్క సారాంశం ఆ తల్లి లేని చోట శోభ ఉండదు అని చెప్తూ కమలనయన నీవు కలచోట సరసంబు నీవి లేనిచోటు నీరసంబు కంఠి నీవు కలవాడు కలవాడు నీవు లేనివాడు లేనివాడు అంటాడు శ్రీనాథ మహాకవి కాశీఖండంలో అమ్మవారు ఉంటేనే ఉన్నట్టు లేకపోతే అంత దరిద్రమే అందుకు ఆ తల్లి ఐశ్వర్యాది దేవతగా అనుగ్రహిస్తున్నది లక్ష్మి అనగానే ఇన్ని భావాలు మనస్సులోకి తీసుకుని రావాలి అయితే లక్ష్మి అష్టలక్ష్మి అని వివిధములైన నామములతో కొలుచుకోవడం సంప్రదాయంలో ఉన్నది అష్టలక్ష్మి ఆగమ సంప్రదాయం ప్రకారంగా ఎనిమిది రూపములతో ఉంటుంది అయితే వేదవాంగ్మయాన్ని అనుసరించి ఆరు లక్ష్మిని చెప్పారు సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శరీర్లక్ష్మిర్ వరలక్ష్మిశ్చ ప్రసన్నామ సర్వదా సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి ఏ కార్యమైనా సిద్ధించాలి అంటే సిద్ధలక్ష్మి అనుగ్రహం కావాలి అదేవిధంగా మోక్షలక్ష్మి అంటే కేవలం ఐహికమైన జీవితం గడిపేవారే కాకుండా ఆధ్యాత్మిక జిజ్ఞాసులకు కూడా లక్ష్మీ అనుగ్రహం కావాలి ఎందుకంటే ఆధ్యాత్మిక రంగంలో పరిణితి పొందిన జ్ఞానవైరాగ్య సంపన్నులకి లౌకిక ఐశ్వర్యాల మీద ఆసక్తి ఉండదు అటువంటప్పుడు వారికి లక్ష్మీదేవి కృపక్కర్లేదా అంటే వారికి లక్ష్మీదేవి మోక్ష రూపంలో అనుగ్రహిస్తున్నది అందుకు వారికి కూడా ఆ అనుగ్రహమే కావాలి సిద్ధలక్ష్మి సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మీ సరస్వతి అలాగే జయము జయము అంటే ఆధిక్య భావంతో ఉండడం అన్నిటినీ మించి ఉండాలని ప్రతివాడు అనుకుంటూ ఉంటాడు వాడు ఏ రంగంలో ఉన్నాడో ఆ రంగంలో వాడే పైచేయలో ఉండాలని అందరూ అనుకుంటూ ఉంటారు అలా గొప్పతనంగా ఉండడమే జయం ఆ జయమనేది ఇవ్వగలిగే తల్లి జయలక్ష్మి అంతేకాదు ధర్మ అర్థకామ కామ లేని నాలుగు పురుషార్థాలు ఉంటే దానికి జయమని పేరు ఆ నాలుగు పురుషార్థాలు ఇచ్చే తల్లి జయలక్ష్మి అని చెప్పబడుతుంది ఇక సరస్వతి అనగా విద్యాలక్ష్మి విద్య కూడా ఐశ్వర్య స్వరూపమే కనుక సరస్వతికి లక్ష్మికి అభిన్న భావాన్ని భావన చేశారు ఇక్కడ సరస్వతి శ్రీ లక్ష్మి ఇక శ్రీలక్ష్మి అనగా కాంతి శోభ మొదలైన రూపములతో ఉన్నటువంటి లక్ష్మి వరలక్ష్మి అనగా శ్రేష్టత్వాన్ని ఇచ్చేటువంటి తల్లి అభీష్టాన్ని సిద్ధింపజేసే తల్లి అన్నారు ఈ విధంగా ఆరు రూపములు మనకి శాస్త్రములో కనబడుతున్నాయి హరికిన్ పట్టపురాణి పుణ్యముల ప్రోవు అర్థంపు పెన్నిక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతల్తో నాడుపుబోడి తామరలం దుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు ఇల్లాలు భాసురథం లెములు బాపు తల్లి సిరిచ్చున్ సర్వ సౌభాగ్యముల్ అంటూ పోతనగారు లక్ష్మీదేవిని నమస్కారం చేశారు హరికిన్ పట్టపురాని పుణ్యముల ప్రోభు ఆ మాట చక్కగా వేశాడు ప్రోవు అంటే రాశి అని అర్థం పుణ్యముల రాశి పుణ్యము అంటే పునాతి అనేన ఇది పుణ్యం ఏ మంచి పనుల వల్ల మనం పవిత్రులమవుతామో వాటికి పుణ్యమని పేరు నిర్మలమైనటువంటి సత్కర్మల రూపంగాను సత్కర్మ ఫలస్వరూపంగానూ ఉంటుంది అందుకు పుణ్యాల రాసి అయిన ఆ తల్లిని ధ్యానించిన ఒక మహాపుణ్యం అది అందుకు పుణ్యముల ప్రోభు సంపదలకు ఆధారమైనటువంటి తల్లి ఆ లక్ష్మి కటాక్షం పడితే చాలు సర్వ దరిద్రములు తొలుగుతాయి గనక నీ చూపు సోకితే చాలమ్మ అదే కనకధార అన్నారు శంకర భగవత్పాలు వారు అంగం ఘరే పులక భూషణమాశ్రయంతి ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతి రపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళదేవత విష్ణువుని సైతం పరవశింపజేసే అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ఈ లోకంపై ప్రసరించి దరిద్రము తొలగ్గాక జ్ఞానైశ్వర్యము లభించుగాకాని ప్రార్థిస్తూ సర్వం శ్రీ మహాలక్ష్మీ చరణారవిందార